నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు ఈ మధ్య లేటెస్ట్గా NCLT national company law ట్రిబ్యునల్లో ఒక వాదనలు వినిపించారు. ఆయన సంపాదించిన ఆస్తిలో వాళ్ళ చెల్లికి ఆస్తి ఇవ్వను అని గట్టిగా వినిపించారు. అంటే ఏంటి ఎన్సిఎల్టీలో కేసు ఏంటి? జగన్ రెడ్డి గారు తల్లిని చెల్లిని రోడ్డు మీద కోర్టుకి ఎందుకు ఈడ్చాడు? ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది? ఈ ఇష్యూ ఏంటి అనేది డీటెయిల్స్ మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జగన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో 12 సంవత్సరాలుగా బెయిలు జీవితం అనుభవిస్తున్న విషయం మనందరికీ తెలుసు. ఆ విధంగా అక్రమార్జన చేసి అక్రమంగా 45,000 కోట్లు సంపాదించారు అని చెప్పి 13 సంవత్సరాల క్రితం అప్పటి కాంగ్రెస్ మాజీ మంత్రి శంకర్రావు గారు వేసినటువంటి పిటిషన్ ఇంకా విచారణ స్థాయిలోనే ఉంది. అది ఇంకా పూర్తి కాలేదు. ఆ అక్రమాస్తుల కేసులు ఎప్పుడు వెలుగులోకి వస్తుందని జనం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఆర్థిక నేరస్తులైనటువంటి జగన్ రెడ్డి గారు ఈ న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లొసుగుల్ని బాగా అర్థం చేసుకొని ఆ కేసు త్వరితగతిన విచారణ స్టేజ్కి రాకుండా, అంటే ట్రయల్ స్టేజ్కి రాకుండా డిశ్చార్జ్ పిటిషన్స్ మీద పిటిషన్స్ వేస్తూ భారీ ఎత్తున దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ వెళ్తూ కోర్టుకి అటెండ్ కాకుండా ఎగ్జామ్షన్ కూడా తీసుకొని కాలయాపన చేస్తున్న విషయం మనం చూసాం. అందరం ఎదురు చూస్తున్నాం, ఎందుకు ఇంత కాలయాపన జరుగుతుంది, మరి సెంట్రల్ దర్యాప్తు సంస్థలు ఎందుకు ఈ విధంగా డిలే చేస్తూ ఉన్నాయి ఆర్థిక నేరస్తుల విషయంలో అనేది బిగ్ క్వశ్చన్గానే మిగిలిపోతూ ఉంది. దానికి రకరకాల కారణాలు. ఒకటి డిశ్చార్జ్ పిటిషన్స్ అయితే, మరి రెండోది సిబిఐ వాళ్ళు చేస్తున్నటువంటి వాదన కరెక్ట్గా లేకపోవటం, జడ్జెస్ చాలామంది రిటైర్ అవటం, కొంతమంది ట్రాన్స్ఫర్ అవటం, ఇట్లా రకరకాల రీజన్స్ వల్ల అవన్నీ డిలే అవుతూ ఉన్నాయి. ఆ విధంగా అక్రమార్జన చేసి సంపాదించుకొని జగన్ రెడ్డి గారు తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో క్విడ్ కో ప్రో అంటే కంపెనీలకి ఆయన అధికారాన్ని దుర్వినియోగం చేసి జగన్ రెడ్డి గారు ఒక కొడుకుగా అప్పట్లో మరి వేరే కంపెనీలకి లబ్ధి చేకూర్చి తద్వారా ఆ కంపెనీల నుంచి ఈయన స్థాపించినటువంటి కంపెనీల్లో భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టించుకొని ఈయన పెద్ద ఎత్తున పారిశ్రామిక సామ్రాజ్యాన్ని విస్తరించుకున్నారు అనేది ఇప్పుడు మెయిన్ అభియోగం. అయితే ఈ విధంగా జరుగుతున్న నేపథ్యంలో అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు బ్రతికున్న కాలంలో ఆయన ఇంటి పెద్దగా ఆ కుటుంబ ఆస్తుల మీద ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే, ఈ విధంగా అక్రమంగా సంపాదించిన ఆస్తులని మనం అంటాం కానీ వాళ్ళు అనరు కదా. సో ఇప్పుడు కుటుంబంలో ఉన్నటువంటి ఆస్తులన్నిటినీ కూడా ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయాలి, జగన్ రెడ్డి గారికి షర్మిలకి ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ జరగాలి అని చెప్పి ఆయన కోరారు. కోరిన విషయం మరి అప్పట్లో ఆంతరంగికుడు, ఆ కుటుంబానికి కూడా తెలియనన్ని విషయాలు వాళ్ళ ఆస్తుల గురించి తెలిసినటువంటి వ్యక్తి విజయసాయిరెడ్డి, ఆయనకి ఆదేశాలు ఇచ్చారు. ఆయన ఆ విధంగా పంపకాలు చేద్దామని ఒప్పుకున్నారు. దీనికి సాక్ష్యం మరి వాళ్ళ తల్లిగారు షర్మిల, జగన్ రెడ్డి గారితో పాటుగా వైవి సుబ్బారెడ్డి గారు కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో ఒక మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ రాసుకున్నారు, ఆస్తులు ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసుకునే విధంగా. అయితే దానికి సమ్మతించినటువంటి జగన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో మరి నేను సంపాదించిన ఆస్తులన్నీ కూడా స్వార్జితము కాబట్టి నేను నా చెల్లికి తల్లికి ఆస్తులు ఇందులో వాటా ఇవ్వలేను, అప్పట్లో ఇస్తానని అంటే కమిట్మెంట్ అయిన మాట వాస్తవమే. అప్పట్లో చెల్లి మీద ప్రేమ ఉండేది, ఇప్పుడు ప్రేమ లేదు దోమ లేదు, నా మీద రాజకీయ పోరాటం చేస్తూ ఉన్నారు మన షర్మిల, నా ఇమేజ్ని డ్యామేజ్ చేసింది నా చెల్లి, కాబట్టి ఇప్పుడు ప్రేమ లేదు కాబట్టి అప్పుడు ఒప్పుకున్నా కూడా ఇప్పుడు నేను ఒప్పుకోను, నా ఆస్తులు నేను ఇవ్వను అని మొండిగా వాదన చేసి చెల్లిని తల్లిని బయటికి గెంటేసిన సందర్భం మనందరికీ తెలుసు. అయితే ఈ కేసు, ఈ డిస్ప్యూట్ అంతా కూడా కంపెనీలకు సంబంధించిన అంశం కాబట్టి నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ NCLTలో ఆ కేసు నడుస్తూ ఉంది. సరే, వాద ప్రతివాదనలు వింటూనే ఉన్నారు. ఈ మధ్య జస్ట్ 2 days back Jagan Reddy గారు ఆయన వాదనను గట్టిగా వినిపించారు, నేను ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వను అని. ఎందుకు అంటే ఇప్పుడు ప్రేమ లేదు అంటాడు, మరి పబ్లిక్లోకి వచ్చేసరికి నా చెల్లెళ్ళు నా అక్కలు అని మాట్లాడతాడు, ఇంట్లోకి వచ్చేసరికి చెల్లి లేదు తల్లి లేదు అంటాడు. ఈ విషయం వచ్చినప్పుడు నాకు ఒక చిన్న సంఘటన గుర్తొచ్చింది. ఈ మధ్యకాలంలో విజయవాడలో పిల్లలకి నైతిక విలువలు, కుటుంబం యొక్క ప్రాముఖ్యత గురించి చెప్పటం కోసం బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి చేత పిల్లలకు ఒక ప్రవచనాలు ఇప్పించారు ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం వారి ఆధ్వర్యంలో. లోకేష్ బాబు గారి ఇనిషియేటివ్ ఇది. ఎందుకంటే పిల్లలకి చిన్నప్పటి నుంచి వాల్యూస్ డెవలప్ చేసుకుంటే వాళ్ళు సమాజంలో గొప్ప వ్యక్తులుగా ఎదుగుతారు అనేది ఇందులో ఉన్నటువంటి ఒక సదుద్దేశం, ఒక సత్సంకల్పం. అందులో భాగంగానే చాగంటి కోటేశ్వరరావు గారు మాట్లాడుతూ ఏమన్నారు అంటే, కుటుంబంలో ప్రతి వ్యక్తి కూడా తల్లిని, చెల్లిని, తమ్ముణ్ణి, తోబుట్టువుల్ని జాగ్రత్తగా చూసుకొని మంచిగా విలువలతో బతకాలి. అప్పుడే మనకి సమాజంలో విలువలు, గౌరవం ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది, క్రెడిబిలిటీ ఉంటుంది, విశ్వసనీయత ఉంటుంది. కుటుంబంలోనే తోబుట్టు వాళ్ళని సరిగా చూసుకోకపోతే ప్రజల్లో విశ్వాసం ఎలా ఉంటుంది? ఎందుకంటే మనం బయట ఫ్రెండ్స్ని సంపాదించుకోవచ్చు, తోబుట్టువుల్ని సంపాదించుకోలేరు, ఎవరు ఎక్కడ బయట దొరకరు. కాబట్టి అటువంటి తోబుట్టువుల విషయంలో విలువలతో కూడిన కుటుంబ నేపథ్యం ఉండాలి అని ఆయన మాట్లాడితే, మరి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి మీద కూడా బురద జల్లే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేశారు అనేది ఈ విషయంలో నాకు గుర్తొచ్చింది. ఎందుకు చేశారు అంటే ఆయన జగన్ రెడ్డి గారి గురించి మాట్లాడారు అని. ఆయన జగన్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి ఆయనది. అటువంటి మహానుభావుడు మరి ప్రవచనాలు చెప్తూ పిల్లల్లో విలువలు పెంచే ప్రయత్నంలో భాగంగా ఈ మాట చెప్తే అది జగన్ రెడ్డి గారి గురించి అన్వయించుకొని మరి తల్లి చెల్లి నేను గెంటేశాడు కాబట్టి జగన్ రెడ్డి గారిని బాధపడే విధంగా లేదా అభాసు పాలయ్యే విధంగా ఆయన మాట్లాడారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యాఖ్యలు కూడా నాకు గుర్తొచ్చినాయి. సో ఈ సందర్భం మనం చూసినట్టయితే ఇప్పుడు నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ NCLTలో జరుగుతున్నటువంటి కేసు పూర్వపరాలు పరిశీలించినట్టయితే జగన్ రెడ్డి గారు ఇంట్లో వాల్యూస్ ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ విలువలు లేకుండా ఇంట్లో తల్లిని చెల్లిని బయటికి గెంటేసిన తర్వాత ప్రజల్లోకి వచ్చి ప్రతి ఒక్కరూ నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళని నెత్తి మీద నిమురుతూ ఉంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు, ఆ క్రెడిబిలిటీ ఆయనకు ఉండదు, నంబర్ 1. నంబర్ 2, ఆయన స్వార్జితంగా కష్టార్జితంగా సంపాదించిన ఆస్తి అయితే మనం మాట్లాడేటోళ్ళం కాదు. ఇప్పుడు ఏదైతే NCLTలో కేసు ఉందో, ఏదైతే వాళ్ళు ఆస్తుల పంపకాల గురించి లొల్లి పంచాయతీ జరుగుతుందో అది మొత్తం కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ రెడ్డి గారు ఆయన తండ్రి గారి అధికారాన్ని అడ్డు పెట్టుకొని కిడ్కో ప్రో ద్వారా అక్రమంగా పలు కంపెనీల్లో భారీగా సంపాదించి మరి కంపెనీలకు సంబంధించిన పెద్ద సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకొని అందులో ఆ ఆస్తిపాస్తులు పంపకం విషయంలో ఇప్పుడు కోర్టుకి ఈడ్చేసి ఈ పంచాయతీ జరుగుతూ ఉంది. అది సరస్వతి పవర్ విషయం కావచ్చు, సండూరు పవర్ విషయం కావచ్చు, ఈవెన్ ఈ ఇందులో వచ్చిన భాగంలో వచ్చిందే ఇప్పుడు మన ప్రధానంగా సాక్షి జగతి పబ్లికేషన్స్ కావచ్చు, లేదా భారతీ సిమెంట్స్ కావచ్చు, ఇవన్నీ ఆస్తిపాస్తుల వ్యవహారాలన్నీ కూడా పంచాయతీ విషయంలో పెద్ద లొల్లి అవుతుంది. కానీ ఇవన్నీ ప్రధానంగా మనం గమనించినట్టయితే అక్రమాస్తుల ద్వారా అధికార దుర్వినియోగాన్ని, తండ్రి గారి అధికారాన్ని దుర్వినియోగం చేసి జగన్ రెడ్డి గారు సంపాదించానని చెప్పబడుతున్న ఈ ఆస్తి పంపకాల విషయంలో వాళ్ళ కుటుంబ సభ్యులది అదేదో ఆయన సొంతగా స్వార్జితంగా కష్టార్జితంగా సంపాదించిన ఆస్తి ఇవ్వను అని మాట్లాడటం అనేది వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మభ్యపెట్టడం, మోసం చేయటం ఒక విషయమే కాదు, ప్రజలకు సంబంధించిన అంటే అధికార దుర్వినియోగం ఉపయోగించి చేసి నా ఆస్తులు సంపాదించుకొని అదేదో పెద్ద స్వార్జితంగా సంపాదించినట్టు నేను ఇవ్వనని సొంత ఫ్యామిలీ అసెట్స్ ప్రాపర్టీస్ లాగా ఈయన మాట్లాడటం అనేది ఏ విధంగానూ కరెక్ట్ కాదు అన్న విషయం మనందరం గ్రహించాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి NCLT national company law ట్రిబ్యునల్లో జగన్ రెడ్డి గారి వాదన స్ట్రాంగ్గా వినిపించారు, ఫైనల్గా డిసైడ్ చేశారు, నాకు సంబంధం లేదు, నేను తల్లికి చెల్లికి వాటా ఇవ్వను అనేది. నేను ప్రధానంగా చెప్పేది అసలు ఆయన స్వార్జితమే కాదు, ఇది అక్రమాస్తులుగా సంపాదించినటువంటి చెప్పబడుతున్న ఆస్తిపాస్తులు ఆ పంపకాల విషయంలో లొల్లేంది. అవి మొత్తం అసలు కొంత ప్రభుత్వం వారు ఈ దర్యాప్తు సంస్థలు సీజ్ చేశారు, మిగతా ఆస్తులన్నీ కూడా సిబిఐ కోర్టులో ఈ కేసు త్వరితగతిన దర్యాప్తు జరిగి ఈ అక్రమాస్తుల విషయంలో ఒక కొలిక్కొచ్చి అన్ని అక్రమాస్తులను ఏ విధంగా అయితే ఎక్కడి నుంచి అయితే సంపాదించారో అక్రమంగా, అన్యాయంగా, దౌర్జన్యంగా వాటన్నిటినీ ప్రభుత్వానికో లేదా సంబంధిత వ్యక్తులకో పంపకం జరిగితే అప్పుడు కదా న్యాయం జరిగేది, అప్పుడు కదా న్యాయస్థానాల మీద న్యాయ వ్యవస్థ మీద ప్రజలకి విశ్వాసం కలుగుతుంది. ఆ విధంగా జరగకుండా ఇలా ప్రొలాంగ్ అవుతూ కేసులు ఈ విధంగా అదేదో ఆ అక్రమాస్తులంతా కుటుంబ ఆస్తుల్లాగా ఇవ్వను వాళ్ళు వాళ్ళు పంచుకుంటామంటే మనం ఏ విధంగా దీన్ని చూడాలనేది నా ఆవేదన.
మరి మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.